ముందుగా ఇవాళ అధికారికంగా ఎమ్మెల్సీలుగా ఎన్నికై కౌన్సిల్ అడుగుపెడుతున్నటువంటి విజయశాంతి గారికి, అద్దంకి దయాకర్ గారికి, శంకర్ నాయక్ గారికి పీసీసీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉంది. వీళ్ళ రాకతో కౌన్సిల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుంది. ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీతో అనలేని అనుబంధం ఏర్పరచుకొని రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కోసం ఇంకా బలోపేతం చేసినటువంటి నాయకులు. సామాజిక న్యాయానికి care of address Congress party. మీరు చూస్తూ ఉన్నారు, లంబాడా వర్గానికి చెందినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకు శంకర్ నాయక్ గారు వెనకబడ్డ తరగతులకి రిప్రజెంట్.